మాధవి గారికి చాలా ఇష్టమైన ప్లేస్, అలాగే చాలా పాపులర్ అయిన ప్లేస్ కూడా కిచెన్ అనమాట. సో లాస్ట్ టైం మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా ఇంట్రో ఎంత హైలైట్ అయిందో ఆ వీడియో. అండ్ ఇంకో విషయం చూసుకుంటే మాధవి గారికి not only వంట చేయడం అండి, డ్యాన్స్ చేయడం అన్న చాలా మనం వీడియోస్లో చాలా చూస్తాము, డ్యాన్స్ చేస్తారు, సింగింగ్ చేస్తారు, నెక్స్ట్ కోట్స్ చెప్తారు మంచి మంచివి. సో ఇవన్నీ ఉంటాయి. సో మనతో ఇప్పుడైతే మాధురి గారు ఏదో చేస్తున్నారనమాట. So let's go. Hi ma'am, ఎలా ఉన్నారు?
Hi, ఫైన్.
ఏంటి మళ్ళీ హడావిడి మరి మొదలైపోయింది?
హడావుడి ఏం లేదు, just tea tea time.
Just tea. Okay, so వచ్చిన వాళ్ళందరికీ టీలు పెడుతూనే ఉన్నారు, వంటలు చేస్తూనే ఉన్నారు, అసలు ఖాళీ లేరు, రెస్ట్ లేరు. ఏంటి అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
ఏముంది, ఇష్టమైన వాళ్ళకి వండడంలో ఆటోమేటిక్గా ఓపిక అనేది వచ్చేస్తుంది అంతే.
ఓకే, శ్రీనివాస్ గారికి వండడం అంటే ఓపిక, అది we can understand, but అందరికీ అదే ఫోర్స్లో అందరికీ.
లేదు, అందరికీ శ్రీనివాస్ గారిని రోజు కలవడానికి చాలా మంది కార్యకర్తలు వాళ్ళందరూ వస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఇక్కడే లంచ్ చేసి వెళ్తూ ఉంటారు.
ఓకే, సో హ్యాపీగా చాలా జోష్ఫుల్గా వండుతున్నారు అనమాట. ఏం వండాలన్నా ఏం కావాలి, ఏం తింటారు అడిగి మరీ వండుతున్నారు అనమాట. అక్కడ చూసారా చాకులు ఫట్ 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 ఆడిస్తున్నారు, అసలు ఏం కావాలన్నా కొట్టేస్తున్నారు, వేసేస్తున్నారు, వండేస్తున్నారు. బట్ టేస్ట్ అయితే అల్టిమేట్గా చాలా సూపర్గా ఉంది. ఏదో ఉంది మీ హ్యాండ్లో కన్ఫామ్గా. సో టీ అయితే పెడుతున్నారు. సో ఆ దానికన్నా ముందు ఏంటి ములక్కాడ సాంబార్ యొక్క రెసిపీ ఏంటి?
యాక్చువల్గా అది గారు సరదాగా నేను సాంబార్ చేస్తున్నాను. యాక్చువల్గా మా ఫ్రెండ్ వచ్చాడు, సాంబార్ వీడియో తీస్తాను మేడం అంటే సరదాగా తీయ అని చెప్పి సరదాగా అప్లోడ్ చేసిన వీడియోని చాలా ట్రాల్స్ చేసి రీసెంట్గా రీసెంట్గా సార్ నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట.
ట్రోల్స్.
ఆ రెస్టారెంట్కి వెళ్ళగానే ఆ అబ్బాయి వచ్చి, సార్ మీకు సాంబార్ తెచ్చేస్తాను సార్ అంటున్నాడు. ఎందుకు అంటే మీకు సాంబార్ అంటే ఇష్టం కదా సార్ అంటే, ఎక్కడ చూస్తూ ఉంటే మ్యామ్ యూట్యూబ్లో చూస్తాను సార్ అని.
ఇంతకీ సార్ చూసారా వీడియో?
చూసారు.
చూసారు. చూస్తే కనెక్ట్ అయిపోలే వెంటనే రెస్టారెంట్
అలా ఏం లేదు, నవ్వుకున్నారు. ఏంటి సాంబార్ కూడా ఇంత వైరల్ అయిపోయిందని నవ్వుకున్నారు.
విత్ కాంబినేషన్ బంగాళదుంప ఫ్రై ఇచ్చారా, వంకాయ ఫ్రై ఇచ్చారా?
యాక్చువల్గా బంగాళదుంప ఫ్రై
ఫ్రై ఇచ్చారు. జనరల్గా రెస్టారెంట్స్కి బిర్యానీ తినడానికో లేదంటే చైనీస్ ఇవన్నీ తినడానికి వెళ్తారు, మీరు సాంబార్ తినడానికి వెళ్ళారనమాట.
లేదు, వాళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. వెళ్ళిన వెంటనే సాంబార్ ఇడ్లీ తీసుకొస్తున్నారు. ఏమంటే మీకు ఇష్టం కదా సాంబార్ అంటున్నారు,
మనకి ఆప్షన్ ఇవ్వట్లేదు, వాళ్ళకి ఏది సో అంత పాపులర్ అయిపోయాయి మీ వీడియోస్.
వాళ్ళే తెచ్చేస్తున్నారు.
సో ఆల్రెడీ టీ పెట్టేస్తున్నారు, పాలైతే మరిగిపోతున్నాయి. అండ్ ఇంకొక విషయం మేము బాగా గమనించింది ఏంటంటే ఇత్తడి సామాన్లు బాగా యూజ్ చేస్తున్నారు మీరు. సో అక్కడ కూడా షోకేష్కి బాగా పెట్టారు.
షోకేస్ అని కదా, యాక్చువల్గా రోజు యూజ్ చేసేవి. సార్కి యాక్చువల్గా అన్ని దీంట్లోనే కుకింగ్ అవి ఇష్టం. ప్లేట్స్ కూడా మ్యాక్సిమం పంచలోహాలు అవే యూజ్ చేస్తూ ఉంటారు.
ఓకే,
కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ కదా, సో అవి నాకు అలా ఏం ఉండదు సార్.
మనం ఏదంటే అవును,
నాకు నాన్ స్టిక్ యాక్చువల్గా ఇష్టం, వంట ఈజీగా ఉంటుంది. కానీ నాన్ స్టిక్లో తింటే క్యాన్సర్ వస్తుంది అది ఇది అని సార్ వద్దంటారు.
యా.
యాక్చువల్
సో అది బాగా అయినప్పుడు కూడా కొంచెం అది కెమికల్ కలుస్తుంది అనేసి అన్నారు.
కెమికల్ కలుస్తుంది అని అంటారు.
సో ఇప్పుడు టీ ఎవరికి?
<laughs> మీకు మీరు వచ్చారు కదా,
సరికేనా? మాకే.
మేము వచ్చినప్పటికి మేడం వంట స్టార్ట్ చేశారు. బట్ ఈవెన్ దో మేము మిడిల్ ఆఫ్ the
లేదు, మీరు వచ్చారని ఆల్రెడీ మా గేట్ మ్యాన్ మా వాచ్ మ్యాన్ చెప్పాడు, అందుకని మీకోసం టీ పెట్టాను.
టీ పెట్టారు. ఎస్, సో వంట అయిపోయింది అనమాట. సో ఏం కావాలి అడిగారు, అదంతా అయిపోయింది, ఆమ్యామ్యం అన్నీ అయిపోయాయి. సో ఇప్పుడు టీ ప్రోగ్రామ్ ఉంది. బట్ టీ తాగేంత టైం అయితే ఉండదేమో. సో మీరు శ్రీనివాస్ గారికి ఇచ్చేస్తారా సేమ్ మెథడా?
సేమ్ మెథడ్.
శ్రీనివాస్ గారికి ఏమైనా మారుతుంది ఎక్స్ట్రా మెథడ్?
ఏం లేదు, అందరికీ ఒకేలా చేస్తాను.
అందరికీ ఒకటే మెథడ్. సో ఒక్కసారి మీ హోమ్ మీ ఇంటిని మాకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తే, we are eagerly waiting.
ఈ explanation ఏం లేదు, అన్నీ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, work Under కన్స్ట్రక్షన్లో ఉంది.
యా, అదే చెప్పాను. So under construction.
అందాక అర్జెంట్ గానీ కిచెన్ ఒకటి రెడీ చేసుకుందాం త్వరగా.
ఏంటి కిచెన్ అంటే మీకు చాలా ఇష్టం అని విన్నాను, ఏంటి?
కిచెన్ కిచెన్లోనే ఆడవాళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కదా, ఎన్ని మనకి పనులు ఉన్నా సరే కుకింగ్ అని అన్ని వంటగదిలోనే కదా.
ఆహా.
సో వంటగది అంటే నాకు ఇష్టం.
మ్హూ.
ఇదే మా కిచెన్ చిన్నది, అది పూజ రూమ్.
చిన్నదా కిచెన్? ఓకే. సో పూజ గదిలోకి ఎంటర్ అవ్వక ముందే మనకి కొంచెం డెకరేటివ్ ఐటమ్స్గా ఉంటాయి.
ఇది పూజ రూమ్. డెకరేషన్ ఏమీ లేదు, మొన్న దసరా చేశాను కదా, ఇంకంతా క్లీనింగ్ ప్రాసెస్లో ఉంది. ఇది పూజ గది, ఇది కూడా ఇంకా అన్ఫినిష్డ్, అక్కడ అంతా అక్రెలిక్ ఫొటోస్ అవి వస్తాయి అన్నమాట. అందాక త్వరగా ఫినిష్ చేయాలని.
అండ్ దసరా గురించి కూడా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఫుల్ కార్స్ అన్ని, థార్ అన్ని కార్లు పెట్టారు, పెడుతున్నారు, పూజ చేస్తున్నారు. సో పువ్వులు కూడా అలంకరిస్తున్నారు. అచ్చమైన దసరా అంటే మాకు వీడియో కనిపించేసింది.
యాక్చువల్గా నాకు ఇప్పుడనే కాదు, నాకు పూజలు అవి చాలా ఇంట్రెస్ట్ ముందు నుంచి. నేను చాలా నోములు వ్రతాలు అన్నీ కూడా చేసుకుంటాను, బాగా ఇష్టం, బాగా దేవుణ్ణి ఎక్కువ బాగా నమ్ముతాను యాక్చువల్గా.
ఓకే, కనిపిస్తుంది అక్కడ తోరణాలు కావచ్చు, మామిడి కొమ్మలు కావచ్చు, బాగా కనిపిస్తున్నాయి. సో చెప్పేసండి మాకు అన్ని.
ఇది చెప్పడానికి ఏముంది, ఇది ఫ్రిడ్జ్. ఇది యాక్చువల్గా నా ఫేవరెట్ ఫ్రిడ్జ్. చాలా మంది అడుగుతున్నారు నాకు వీడియోస్లో చూసి ఫ్రిడ్జ్ హోమ్ టూర్లో ఫ్రిడ్జ్ చూపించండి మేడం అని. ఈసారి ఎప్పుడో హోమ్ టూర్ చేసి చూపించాలి యాక్చువల్గా.
హోమ్ టూర్ చేసినప్పుడు fridge tour, fridge tour అనమాట.
అంటే ఇది die Fridge tour, home టూర్లో భాగంగా fridge tour.
Okay, fridge tour. And ఈ లైట్స్ బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. యాక్చువల్ నేను ఎంటర్ అవ్వగానే నాకు బాగా అట్రాక్ట్ చేశాను అనమాట. ఆఫ్ అయినా కూడా నాకు బాగా అట్రాక్ట్ అయ్యాయి. ఎక్కడి నుంచి తెప్పించారు? లేదా లోకల్
లేదు లోకల్ కాదు సార్, హైదరాబాద్ వచ్చినప్పుడు కొనుక్కున్నా యాక్చువల్గా.
అక్కడి నుంచి తీసుకొచ్చారు. వా. సో మేడం బెడ్రూమ్ కూడా ఉంది, అది కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. సో విత్ హర్ పర్మిషన్ అనమాట.
యాక్చువల్గా అందాక ఒక రూమ్ ఒక రూమ్ ఒక రూమ్ రెడీ చేసుకున్నాము అంతే, కిచెన్కి దగ్గరలో.
ఓకే,
ఇది ఇంకా మిగతా ఇంకా రెడీ అవుతుంది అంతే.
ఇంకా అన్నీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కాబట్టి సో అవన్నీ చూపించట్లేదు.
ఇదంతా ఇంకా వర్క్ అవుతుంది, ఇదంతా వర్క్ వర్క్ అవుతుంది ఇది ఇంకా.
సో ఇంకా వర్క్ అవుతుంది కాబట్టి సో ఫుల్లీ ఫర్నిచర్ సిక్స్ మంత్స్ టైం పడుతుంది.
ఇంకా ఒక సిక్స్ మంత్స్ time పడుతుంది వర్క్ కంప్లీట్ అవడానికి.
సో మొత్తం కింద ఫ్లోర్ పైన అంతా కలిపి మొత్తం ఫుల్ ఫర్నిచర్ అవ్వడానికి. సో నాకు ఈ శారీస్ చూస్తే ఒకటి గుర్తొస్తుంది మేడం, రజనీకాంత్ గారి మూవీ శివాజీ మూవీలోని ఇది నువ్వు పెళ్ళైన తర్వాత కట్టుకోవాల్సిన చీరలు, ఇవి పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత కట్టుకోవాల్సిన చీరలు, ఆ టైప్లో డైలాగ్ ఉంటుంది కదా. సో అలాగా మీకు శ్రీనివాస్ గారు బాగా ప్రజెంట్ చేసిన ఉన్నాయా?
అలా ఏం లేదు, యాక్చువల్గా శ్రీనివాస్ గారికి అన్ని శారీస్ ఇష్టం అనమాట. అతనికి ఆడపిల్లలు నిండుగా చీరలు కట్టుకొని ఉంటే అందంగా ఉంటారని అతనికి ఒక రకమైన ఫీలింగ్.
ఓకే.
సో అతనికి శారీస్ ఎక్కువ ఇష్టం.
సో ఇన్ని శారీస్లో శ్రీనివాస్ గారు మీకు ప్రజెంట్ చేసిన శారీ ఏంటి?
ఇన్ని శారీస్లో నాకు ప్రెజెంట్ చేసిన శారీ ఇగో ఇది.
లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ఇది.
అంత తీయండి, బయటికి తీయండి, అంతగా చూపించా ఖచ్చితంగా చూడాల్సిందే ఆ శారీ.
యాక్చువల్గా ఇది ఈ శారీని ప్రజెంట్ చేశారు.
వావ్,
నాకు కూడా ఇష్టం.
మీకు కూడా ఇష్టం ఆబ్వియస్గా. శ్రీనివాస్ గారు అంటేనే మీకు ఇష్టం. ఆయన ప్రజెంట్ చేసిన శారీ నచ్చదా చెప్పండి? సో సంక్రాంతికి ప్రజెంట్ చేశారు.
ఎస్,
ఓకే, సో మొన్న దసరాకి లేదు, అడగలేదా?
లేదు లేదు, బిజీ బిజీ షెడ్యూల్ కదా, టైం కూడా లేదు షాపింగ్కి, చాలా బిజీగా గడిచిపోయే రోజులన్నీ.
లేదు. సో ఇందులో మీకు నచ్చిన శారీ ఏంటి?
లేదు, ఆల్మోస్ట్ నాకు అన్నీ ఇష్టమే, శారీస్ అన్నీ ఇష్టమే.
అన్నీ ఇష్టమే. సో అన్నీ క్యారీ చేస్తారు బాగా.
యా,
సో ఈ రూమ్ని ఎలా డిజైన్ చేయాలి అంటే ఒక థీమ్తో డిజైన్ చేయించుకుంటాం కదా మన ఇల్లు అంటే లైఫ్లో మాకు ఒక అచీవ్మెంట్ టైప్లో. సో ఒక థీమ్తో డిజైన్ చేయించుకుంటాము, చేస్తాము.
అలా అనుకున్నాం కానీ అంత టైం మాకు దొరకలేదు యాక్చువల్గా.
సో ఇదే ఉందా?
బిజీ బిజీగా ఎలక్షన్ టైం అవన్నీ బిజీగా గడిచిపోయి త్వర త్వరగా ఉండడానికి ఒక ప్లేస్ ఉండాలి, పార్టీ కార్యాలయం ఉండాలని త్వరగా కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. అందుకనే థీమ్ అంటే ఏమీ లేదు, సార్కి నచ్చినట్టు డిజైన్ చేసుకున్నారు అంతే.
మీరు అనుకున్న థీమ్ ఏంటి?
నేను అనుకున్న థీమ్ కూడా ఏమీ లేదు.
ఇప్పుడు అనుకున్నాను అన్నారు
లేదు, మేము థీమ్ అనుకు వైజాగ్లో ఫ్లాట్ తీసుకున్నాం, దానిలో థీమ్ ప్రకారం దాన్ని డిజైన్ చేసుకుంటాం.
దాంట్లో, అంటే బ్లాక్ అండ్ వైట్ థీమ్ అన్నా లేదంటే ఇట్లా?
నాకు యాక్చువల్గా బ్లాక్ అండ్ వైట్ థీమ్ ఇష్టం. and
I know, ఎందుకంటే బేసిక్గా అమ్మాయిలకి బ్లాక్ అండ్ వైట్ థీమ్ కానీ కొంచెం ఇష్టపడుతూ ఉంటారు.
బ్లాక్ అంటే మనకి ఇష్టం కదా,
సో అలాగా, so I was a dream అనమాట, నాకు కూడా ఆ డ్రీమ్ ఉందన్నమాట. సో మంచిగా బ్లాక్ అండ్ వైట్ దీంట్లో చేసుకోవాలని చెప్పి.
అవునా?
యా, సో ఇదండి హ్యాపీగా మాధవి గారు మనతో మా మంచిగా షేర్ చేసుకున్నారు. హోమ్ టూర్స్ కావచ్చు, ఆయన ఆవిడ దగ్గర ఉన్న కలెక్షన్స్ కావచ్చు, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెజ్గా హోమ్ టూర్ చేయలేకపోయాను. బట్ అస్సలు కమ్ కంబ్యాక్ ఖచ్చితంగా ఇస్తాను హోమ్ టూర్తో. ఏమంటారు మాధురి గారు?
యా, ఖచ్చితంగా వర్క్ అంతా అయ్యాక మీ హిట్ టీవీకి పిలిచి కంప్లీట్గా హోమ్ టూర్ ఇస్తాను.
Yes, we're always welcome. Yeah, thank you ma'am, thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.